ఆ గుడిలో అమ్మవారు ఉదయం బాలికగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధురాలిగా కనిపిస్తారట. ఆ ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకుందాం. కాకతీయ రాజులు ఓరుగల్లులో ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు నిర్మించారు. ఇందులో ప్రాచీనమైనటువంటి దేవాలయం ఒకటి ఉంది. అదే శ్రీ హనుమద్గిరి పద్మాక్షి దేవాలయం. పద్మాక్షి అమ్మవారు చాలా మహిమగలది. ఈ దేవాలయం హనుమకొండలోని బస్టాండ్కి దగ్గరలోని ఓ కొండపై ఉంటుంది. ఈ అమ్మవారు ఉదయం బాలికగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధురాలిగా కనిపించడం ఈ అమ్మవారి ప్రత్యేకత. 10వ శతాబ్దంలో కాకతీయ రాజులు 1000 స్తంభాల గుడి నిర్మాణం కంటే ముందే ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. కాకతీయులు ఈ పద్మాక్షి అమ్మవారిని విశేషంగా కొలుచుకున్నారు. వారి కాలంలోనే ఈ గుట్ట ప్రత్యక్ష శక్తిధామంగా విరాజిల్లేది. ఈ కొండ ఆకారం మొత్తం శ్రీచక్రం ఆకారంలో ఉంటుంది. అయితే రెండవ బేతరాజు మంత్రి ప్రగ్గడ జైనమత అభిమాని పద్మాక్షి గుట్ట జైనుల ఆరాధ్య కేంద్రంగా చేయాలనుకున్నారు. పలువురు జైనమూర్తుల విగ్రహాలను కొండపై చెక్కించారు. గర్భాలయంలో పద్మాక్షి అమ్మవారి పక్కనే మహావీరుని విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కుబేరమూర్తిని కూడా ప్రతిష్ఠించారు. షట్కోణము, త్రికోణము, బిందువు రూపంలో ఉంటుంది ఈ కొండ. కేవలం ఇంట్లో చేసుకున్న జపాన్ని కంటే ఇక్కడ జపం చేస్తే కోటి రెట్ల ఫలితం వస్తుందని అర్చకులు నాగిళ్ళ షణ్ముఖ పద్మావధాని తెలిపారు. ఇప్పటికీ ఈ ఆలయం నాగిళ్ళ వంశం వారి ఆధ్వర్యంలోనే ఉందని, శ్రీ పద్మాక్షి చారిటబుల్ ట్రస్ట్ బ్రహ్మశ్రీ నాగిళ్ళ శంకర శర్మ అనుసంధానంలో కొనసాగుతుందని అన్నారు. ఈ ఆలయానికి దేవాదాయ ధర్మాదాయ శాఖకు ఎటువంటి సంబంధం లేదన్నారు. ఈ ఆలయం వద్ద కందుకూరి శివానందమూర్తి, వజ్జల సిద్ధాంతి మరియు ఎంతో మంది మహానుభావులు ఇక్కడ జపాన్ని చేసి యోగం పొందారని తెలిపారు. ఈ అమ్మవారు మూడు కాలాలలో మూడు రూపంలో దర్శనమిస్తుందని చెప్పారు. గత 2 సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి ప్రజాదరణ మరింత పెరిగింది. ఇప్పుడిప్పుడే భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నట్లు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.